కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ కేంద్ర కార్మిక సంఘాల పిలుపుతో సిద్దిపేటలో కార్మిక సంఘాల నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ సిఎస్ఐ చర్చి కాంపౌండ్ నుండి పాత బస్టాండ్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో సిపిఐ జిల్లా కార్యదర్శి మంద పవన్ పాల్గొని మాట్లాడారు. కార్మికులు ఎన్నో ఏండ్ల పోరాట ఫలితంగా సాధించుకున్న చట్టాలను కేంద్రం రద్దు చేసి వాటి స్థానంలో ఎందుకు పనికిరాని నాలుగు కోట్లను తేవడం శోచనీయమన్నారు. కేంద్రం తెచ్చిన నాలుగు కోడ్స్ను రద్దు చేసేంత వరకు తమ పోరాటం ఆగదన్నారు. కార్మిక సంఘాలు పోరాటం చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఈ ర్యాలీలో పాల్గొన్న అన్ని రంగాల కార్మికులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్టీయూ రాష్ట్ర కార్యదర్శి నరసింహులు, కార్మిక సంఘాల నాయకులు లక్ష్మణ్, మల్లేశం, అరవింద్, ఆలూరు పాల్గొన్నారు.
రైతాంగానికి గొడ్డలు పెట్టుగా ఉన్నటువంటి చట్టాలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు సార్వత్రిక సమ్మె జరగబోతా ఉంది. ఈ సార్వత్రిక సమ్మెలో భాగంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో కార్మికులు తమ యొక్క చిన్న చిన్న కంపెనీలో పనిచేసే కార్మికులు, అనేక మంది కార్మికులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఈ సార్వత్రిక సమ్మెను జయప్రదం చెప్పి కదం దొక్కినటువంటి పరిస్థితి సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా మిత్రులారా, ఈరోజు అనేకమైనటువంటి త్యాగాలు చేసి కార్మిక చట్టాలను రూపొందించినటువంటి మరి కార్మికులు అనేక త్యాగాలు, అనేకమైనటువంటి పోరాటాల ఫలితంగా కార్మిక చట్టాలు వస్తే నరేంద్ర మోడీ నాయకత్వంలో కార్మిక చట్టాలను పూర్తిగా నిర్వీర్యం చేసి యూనియన్లు పెట్టకుండా, కార్మికుల కనీస వేతనాలు ఇవ్వకుండా ఎనిమిది గంటల పని దినాన్ని ఈరోజు పన్నెండు గంటలకు పెంచేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యలను ఈరోజు నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ నాయకత్వంలో కార్మిక వ్యతిరేక విధానాలను మరింత వేగవంతంగా మరి రూపొందించేటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరగబోతా ఉంది.
ఇరవై తొమ్మిది చట్టాలు గతంలో పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ నాలుగు కోట్లుగా మారుస్తూ యాజమాన్యాలకు, బడా పెట్టుబడిదారులకు, కంపెనీలకు అనుకూలంగా చట్టాల్లో మార్పు తీసుకొచ్చి నాలుగు కోట్లుగా చేస్తుంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి, నాలుగు కోట్లను వాపస్ తీసుకోవాలని చెప్పేసి గతం నుంచి దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలన్నీ కదం తొక్కి ఆందోళన చేస్తున్నారు. ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న స్ట్రైక్లో భాగంగా సిద్దిపేట గడ్డ మీద అన్ని ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో వేలాది మంది ఈరోజు కదం తొక్కి ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇక్కడ నుంచి సిద్దిపేట గడ్డ నుంచి నరేంద్ర మోడీకి హెచ్చరిక చేస్తున్నాం, వెంటనే ఈ నాలుగు కోళ్ళు ఉపసంహరించుకోవాలి. ప్రాణాలు త్యాగం చేసి సాధించుకున్నటువంటి చట్టాలను మార్చే హక్కు నీకు ఎవరిచ్చిండు? గతంలో రైతులకు సంబంధించినటువంటి చట్టాలు కూడా అదే విధంగా చేసినావు. కాబట్టి కార్మికుల యొక్క కన్నెర్ర చేసిండ్రు. ఈరోజు కార్మిక వర్గం యొక్క కన్నెర్ర చేస్తే ఏ ప్రభుత్వాలైనా కూలిపోయేటటువంటి పరిస్థితి ఉంది.